TCS with a 7 lakhs package digital role.
TCS, Tata Consultancy Services software company వాళ్ళు ఒక ఆన్ క్యాంపస్ డ్రైవ్లో భాగంగా మా ఎస్ఆర్ఐటి కాలేజ్ నుంచి 138 మంది విద్యార్థులు సెలెక్ట్ అయినారు. ఈ 138 మందిలో ఇద్దరికి ప్రైమ్ ఆఫర్, అంటే సంవత్సరానికి 9 లక్షల ప్యాకేజ్తో ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. డిజిటల్ ఆఫర్ అంటే సంవత్సరానికి 7 లక్షల జీతంతో 21 మందికి ఉద్యోగాలు వచ్చాయి. నింజా ఆఫర్ అంటే సంవత్సరానికి 3,36,000 శాలరీతో 115 మందికి ఉద్యోగాలు వచ్చాయి. కంప్యూటర్ సైన్స్ వాళ్ళు, అట్లాగే artificial intelligence, data science, electronics and communications, electrical engineering, civil engineering, mechanical engineering, అన్ని బ్రాంచెస్ విద్యార్థులు కూడా ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఇంతమంది ఒక మంచి పేరెన్నిక గల కంపెనీలో సెలెక్ట్ అవ్వడం నిజంగానే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఇంతమంది పేద విద్యార్థులకు, అంటే మా డబ్బులు పెట్టి చదివే పరిస్థితి లేనప్పటికీ, గవర్నమెంట్ ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ సాయంతో ఈరోజు 90 మందికి ఇంత మంచి ఉద్యోగాలు రావడం, అది కూడా వీళ్ళందరూ కూడా ఈ 138 మందిలో దాదాపు 120 మంది గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు ఉండడం చాలా సంతోషం అనిపించింది. ఈ అమ్మాయి పేరు హర్షిత. హర్షిత వీళ్ళ ఫ్యామిలీ అనంతపురంలోనే ఉంటారు. వీళ్ళ ఆయన ఒక జిరాక్స్ షాప్ నడుపుతాడు. సేమ్ ఈ అబ్బాయి రోహిత్. వీళ్ళు వచ్చేసి మన గార్లదిన్నె మండలం కేశవాపురం గ్రామంలో పొలం ఉంది, వ్యవసాయం చేస్తాడు వీళ్ళ నాన్న. జీవితంలో సమాజానికి ఉపయోగపడేలాగా తయారు కావాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను.
నా పేరు హర్షిత రెడ్డి. నేను సిఎస్ఎం డిపార్ట్మెంట్లో చదువుతున్నాను ఎస్ఆర్ఐటి కాలేజ్లో. నేను రీసెంట్గా జరిగిన క్యాంపస్ సెలెక్షన్స్లో టీసీఎస్లో ప్రైమ్ రోల్ ప్యాకేజ్కి సెలెక్ట్ అయ్యాను. ఇందుకు సెలెక్ట్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ఆపర్చునిటీ గెయిన్ చేయడానికి మా కాలేజ్ ఎంతగానో హెల్ప్ చేసింది. రైట్ ఫ్రమ్ the starting నుంచి కోడింగ్ లాంగ్వేజ్ కానీ, తర్వాత స్మార్ట్ ఇంటర్వ్యూస్ ట్రైనింగ్ కానీ, ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను ఈ జాబ్ని క్రాక్ చేయగలడంలో. అండ్ మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ అండ్ మా సీనియర్ సపోర్ట్ కానీ ఎంటైర్ జర్నీలో it is very helpful for me. And మా ఫాదర్ వచ్చేసి ఒక జిరాక్స్ షాప్ రన్ చేస్తూ ఉంటారు. అండ్ మా మదర్ హౌస్ వైఫ్. మేము అనంతపూర్ నుంచి అండి, అనంతపూర్ నుంచి.
నా పేరు రోహిత్. నేను అనంతపురం నుండి వచ్చాను. మా నాన్నగారు గార్లదిన్నె మండలం దగ్గర ఉన్న కేశవాపురం గ్రామంలో ఒక వ్యవసాయం చేస్తుండేవారు. అక్కడ నుండి ఫ్రమ్ పాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ వచ్చాము. అది అక్కడ వ్యవసాయం చేస్తూనే నాన్నగారు ఇక్కడ పని చేస్తుండేవారు. మా అమ్మగారు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవారు. ఆ, మా మాకి మేము మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళం. సో మాకు చదువుకోవడానికి అంత డబ్బులు ఉండేవి కాదు. 10th, inter ఎలాగోలా అయిపోయింది. బీటెక్ జాయిన్ అయినప్పటి నుండి మాకు గవర్నమెంట్ ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ నా కెరీర్ మీద ఫోకస్ చేశాను. సో దాని యొక్క రిజల్ట్ ఈరోజు టీసీఎస్లో ప్రైమ్ రోల్ నేను సాధించాను.
ప్యాకేజ్ ఎంత?
9 lakhs package. Thank you.